Rythu Bandhu లోపాలపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాళ్లు, రప్పలు, రియల్ ఎస్టేట్ భూములు, ఫామ్ హౌజ్లకు Rythu Bandhu ఇచ్చారన్న విమర్శలు ఉన్నాయి. నిజమైన అర్హుల కంటే ధనికులకే ఎక్కువగా మేలు జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. దీంతో నిజమైన Rythu Bandhu ఇవ్వడానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. ఈ కమిటీ జూలై 15 లోపు రిపోర్ట్ ఇవ్వనుంది. రైతు బంధుకు ప్రభుత్వ కసరత్తుపై మరిన్ని వివరాలు యాదగిరి అందిస్తారు. యాదగిరి, Rythu Bandhu అమలుకు రేవంత్ సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
స్రవంతి, గత ప్రభుత్వ హయాంలో Rythu Bandhu పేరుతో రైతుల పెట్టుబడి సహాయం కింద ఎకరాకు 10,000 ఇచ్చేవారు. అయితే దాన్ని కాంగ్రెస్ ఎన్నికల హామీలో భాగంగా ఎకరాకు 15,000 ఇస్తాము, అది రైతు భరోసాగా నామకరణం చేస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మొదలు పెట్టారు. అయితే నిన్న జరిగినటువంటి రాష్ట్ర క్యాబినెట్లో ఏదైతే ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రధాన ఎజెండా పెట్టుకుని దానికి సంబంధించి విధి విధానాలకు దానికి సంబంధించి చర్చించామని చెప్పేసి నిన్న CM Revanth Reddy చెప్పారు. ఆ తర్వాత ఈ రైతు భరోసా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి రైతు భరోసాకు సంబంధించి దాని మీద మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించారు. అయితే జూలై 15 లోపు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక ఇవ్వాలని చెప్పేసి CM Revanth Reddy ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించిన ఈ దాదాపు అంటే వచ్చే నెల 15 వరకు ఈ Rythu Bandhu గతంలో ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించి ఆ విధి విధానాలు ఏమున్నాయి, ఎవరెవరికి ఇచ్చారు, దాని ఇచ్చినటువంటి సిస్టమ్ ఎట్లా ఉంది, సో మనం ఇవ్వాలంటే మరి ఏం చేయాలి, నిజమైనటువంటి రైతులకే ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటుంది. అర్హులైనటువంటి ఏ రైతు కూడా ప్రభుత్వం ఇచ్చే పథకాలకు దూరంగా ఉండకూడదు, వాళ్లకు రాకుండా ఉండకూడదు. గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరు ఎవరైతే అర్హులు ఉంటారో ఆ అర్హులకు అందేలా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పేసి ఇప్పటికే CM Revanth Reddy చెప్తా ఉన్నారు. కాబట్టి అందులో భాగంగానే గతంలో ఇచ్చినటువంటి Rythu Bandhu పేరుతో ఇచ్చినటువంటి ఈ రైతు సంబంధించి పెట్టుబడి సాయం కింద ఇచ్చినటువంటి 10,000 అనేది నిజమైనటువంటి సాగు చేసే రైతుల కంటే ఎక్కువనే ఎవరైతే సాగు చేయరో, ఎవరైతే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉంటారో, రియల్ ఎస్టేట్కు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకే ఎక్కువగా పోయాయి. సో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ Rythu Bandhu ఇచ్చారు. దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఉండదు. నిజమైనటువంటి రైతులు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు, ఇట్లా 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు చాలా మంది కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సహాయం అనేది ఎంతో కొంత ఉపయోగపడుతుంది. అయితే అట్లా కాకుండా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వడం వల్ల అది ఈ స్కీమ్ అంతా కూడా ఆ నిజమైన అర్హులు కాకుండా మిగతా వాళ్ళకే ఎక్కువగా ఈ ప్రభుత్వ సొమ్మంతా కూడా పక్కదారి పట్టిందనే అభిప్రాయం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే దీని మీద రకరకాల చర్చ కూడా జరుగుతుంది. రాళ్ళకి ఇచ్చారు, రప్పలకి ఇచ్చారు, పోడు బీడు భూములకు ఇచ్చారు, తర్వాత ఫామ్ హౌస్ లో కూడా ఇచ్చారు. ఫామ్ హౌస్ నిర్మించుకున్న వాటికి కూడా Rythu Bandhu ఇచ్చారు. ఏదైతే రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి భూములు ఉంటాయో దానికి సంబంధించి కూడా Rythu Bandhu ఇచ్చారు. సో కొన్ని సందర్భాల్లో అయితే ఈ ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఆ ప్రకటనలు ఉంటాయో ఆ ప్రకటనలో కూడా డైరెక్ట్ గా ఏకంగా వాళ్ళే పెట్టుకున్నారు. మేము ఏదైతే ల్యాండ్ అమ్ముతామో ఆ ల్యాండ్ అమ్మనికి సంబంధించి Rythu Bandhu కూడా మీకు వస్తుంది, సపరేట్ మీకు పాస్బుక్ కూడా తయారు చేస్తామని చెప్పి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. సో ఇట్లాంటి వాటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని సో ఎవేవి మనము నిజమైనటువంటి అర్హులకు అయితే ఎవరెవరు ఉంటారు, సో వీటన్నింటిని కూడా తీసేయాలంటే ఏం చేయాలి, మరి నిజమైన అర్హులకు ఇవ్వాలి, వీటిని అన్నింటినీ కూడా తీయాలంటే ఏం చేయాలి, ఎట్లా ఉంటే బాగుంటుంది, దీనికి సంబంధించినటువంటి ప్రణాళిక ఎట్లా ఉండాలి, నివేదిక ఏం తయారు చేయాలి, తర్వాత విధి విధానాలు ఏముంటే బాగుంటుంది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన రైతుకు, సాగు చేసే రైతుకే ఇవ్వాలనుకుంటుంది. దాంతోపాటు పట్టదారుతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీలో భాగంగా ఇచ్చారు. మరి వీళ్ళందరికీ కూడా ఇవ్వాలంటే ఇట్లాంటివన్నీ కూడా ఏదైతే ఇది అనవసరం అనుకున్న వాటికి తీసేసి వీళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి దానికి సంబంధించి అసలు ఎంతమంది రైతులు ఉంటారు, నిజ వాస్తవంగా సాగు చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ కట్ ఆఫ్ ఏమన్నా పెడితే బాగుంటుందా, ఎంతవరకు ఓవర్లో పెడితే ఎంతవరకు పెట్టవచ్చు, ఇట్లా ఓవరాల్ గా వీటన్నింటి మీద కూడా చర్చించి ఈ ఏదైతే మంత్రివర్గ ఉపసంఘం ఉందో ఈ మంత్రివర్గ ఉపసంఘం దీని మీద చర్చించి అవసరమైతే కొంతమంది ఈ వ్యవసాయ రంగ నిపుణులు, తర్వాత రైతు సంఘాలకు సంబంధించినటువంటి నేతలు, గ్రామాల వారీగా ఉన్నటువంటి రైతులు, ఇట్లా ఓవరాల్ గా వివిధ వర్గాలకు సంబంధించి వివిధ నేతలను కూడా చర్చించి దీని మీద వాళ్ళ ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత ఈ మంత్రివర్గ ఉపసంఘం ఒక నివేదిక ఇస్తుంది. ఆ నివేదిక ఆధారంగానే ఈ రైతు భరోసా అనేది ప్రారంభించేందుకు, ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నది. దానికి సంబంధించి వచ్చే నెల 15 లోపు ఈ మంత్రివర్గ ఉపసంఘం నివేదిక ఇస్తుంది. నివేదిక ఇచ్చిన తర్వాత ఎంతమంది రైతులు ఉంటారో, దీనికి ఎంత అమౌంట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దాని మీద ఒక పూర్తి స్థాయిలో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. Sravanthi.
Yadagiri, thank you.